Visakha steel plant కార్మిక గర్జన ఈరోజు సాగుతా ఉంది. మరోవైపున ఎన్నికల పోరాటం సాగుతుంది. ఈ ఎన్నికల పోరాటంలో bjp నాయకులు చెబుతున్నారు, మేము ప్లాంట్ని ప్రైవేట్ చెయ్యం, పూర్వ వైభవం తీసుకొస్తాం, ఉత్పత్తిని అభివృద్ధి చేస్తామని చెబుతున్నారు. ఇది పచ్చి అబద్ధం. ఈరోజు ముడి ఖనిజం కూడా లేకుండా చేయడానికి ఈరోజు మోడీ ప్రభుత్వం, అదాని పోర్టు ఇద్దరూ కలిసి చేసినటువంటి కుట్ర తప్ప ఇంకోటి కాదు. నెల రోజులు కనీసం ముడి సరుకు అనేటువంటిది ఉండాల్సింది. ఈరోజు కోక్ ఓవెన్ లో బ్యాటరీస్ లో కోక్ లేకుండా చేయడం అనేటువంటిది కేవలం యాజమాన్యం చేసినటువంటి కుట్ర ఇది. అందువల్ల దీనికి బాధ్యత ఎవరంటే CMD అతుల్ భట్ ని ఉద్యోగం నుంచి ఈరోజు CMD పదవి నుంచి డిస్మిస్ చేయాలి, సాక్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం ఈరోజు ఈ గర్జన అనేటువంటి నిర్వహిస్తున్నాం. యాజమాన్యం కావాలని స్టీల్ ప్లాంట్ ని ఈరోజు ఇబ్బందులు పెట్టి ఉత్పత్తి లేకుండా చేయాలని నష్టాల్లోకి నెట్టేటువంటి ప్రక్రియ చేస్తుంది. అందుకని దీనికి నిరసనగా మా డిమాండ్ ఏమంటే తక్షణం SAIL మెర్జ్ చేయండి, లేదా కనీసం గనులు సమకూర్చండి. అన్ని దేశంలో స్టీల్ ప్లాంట్కి ప్రైవేట్ అందరికీ ఉన్నాయి, vizagsteel ప్లాంట్కి ఎందుకు దీన్ని సమకూర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందువల్ల ప్లాంట్ లాభ నష్టాలు అనేటువంటి ప్రసక్తి కాదు. కావాలని విధానం మీ విధానం తప్పుడు విధానం. పబ్లిక్ సెక్టార్ కాకుండా ప్రైవేట్కి చేయాలని. అందుకని ఆనాడు గంగవరం పోరాటం జరిగినప్పుడు కూడా గంగవరం ప్రైవేట్కి ఇస్తే ఇట్లాంటి పరిణామాలు ఉంటాయని మేము ఆ రోజే చెప్పాం. ఈ రోజు అది చూస్తున్నాం. 40 రోజులు మేము జైల్లో ఉన్నాం. ప్రైవేట్ చేయొద్దని ఆ రోజు మా ఒక్క డిమాండ్. ఈ రోజు దాని పర్యవసానాలు అనేటువంటి ఎంత తీవ్రంగా ఉన్నాయో ఇద్దరూ కలిసి కూడగలుపుకొని ప్లాంట్ కి నష్టాలు కల్పించి ప్లాంట్ ని ఇబ్బంది పరుస్తున్నారు. అందుకని ఈ రోజు కార్మిక గర్జన మా నిరసన ఎన్నికల పోరాటం సాగుతున్న ఈ కార్మిక గర్జన అనేటువంటి సాగుతుంది. భవిష్యత్తులో కూడా మా పోరాటం కొనసాగుతుంది. ఎవడు అధికారంలోకి వచ్చినా vizagsteel ప్లాంట్ ప్రైవేట్ చెయ్యం, అమ్మం అనేటువంటి నిర్ణయం ముందు చేయాలి. అలాగే గనులు ఇవ్వాలి, లేదా SAIL కలపాలి.
visakha ఉక్కు కర్మాగారం ప్రభుత్వ రంగంలో కొనసాగాలి. ఎందుకంటే భారతదేశంలో అతిపెద్ద సీ షోర్ ఉన్నటువంటి visakha ఉక్కు కర్మాగారం 20 మిలియన్ టన్నులు వస్తే ఇవాళ రాష్ట్రంలో అనేక మందికి ఉపాధి కానీ దేశ అభివృద్ధి కానీ ఉంటుందని చెప్పేసి పోరాటాలు తెలుగువారు పోరాటం చేశారు. ఈ పోరాటాల ఫలితాలను ఇవాళ కేంద్రంలో ఉండే ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వాలు కానీ visakha ఉక్కు కర్మాగారానికి కావాల్సినటువంటి గనులు కేటాయించలేదు. అట్లాగే దీనికి రావాల్సినటువంటి కామన్ రూట్స్ ఏమన్నాయో బ్యాంక్ లోన్స్ కానీ ఏమీ రాకుండా చేసి ఇవాళ రోజుకి 22,000 టన్నులు ప్రొడక్షన్ తీయవలసిన దాన్ని ఏంటంటే కేవలం 8,000 4,000 టన్నులకి కుదించడానికి కారణం ఇవాళ రాజకీయ వ్యవస్థ అనేది ఆంధ్రప్రదేశ్లో ఒక దుర్దశమైనటువంటి వ్యవస్థ అనమాట. శాసనసభ్యులు అలాగే పార్లమెంట్ సభ్యులు రాజీనామాలు చేశారనమాట. ఇప్పుడు కూడా మేము ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత visakha ఉక్కు కర్మాగారాన్ని పోలవరం రాకపోతే మేము రాజీనామాలు చేసి పోరాడతామని చెప్పేసి ఆ రకమైన వైఖరి తెలియజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
visakha ఉక్కుని 100కి 100% కూడా అమ్ముతామని చెప్పి కేంద్ర కేబినెట్ జనవరి 27, 2021లో నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి సుమారు 1165 రోజులుగా ఉక్కు కార్మికులు, ఉక్కు కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పటికీ ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వము దిగి రాకుండా ఇంకా ఈ ప్లాంట్ అమ్మేస్తాం, మూసేస్తామనే ప్రయత్నం చేస్తుంది. అదే కాదు, ఈ స్టీల్ ప్లాంట్ ని ఈ ఉద్యమం ద్వారా ముందుకెళ్ళడానికి అవకాశం లేకుండా మేము పోరాటం చేస్తున్నామని చెప్పి కక్ష కట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చంపేయాలని చెప్పి గత 2 సంవత్సరాలుగా విశాఖపట్నం స్టీల్ రావాల్సిన ఐరన్ ఓర్ ఇవ్వకుండా, కోకింగ్ కోల్ ఇవ్వకుండా, బాయిలర్ కోల్ ఇవ్వకుండా, ఈవెన్ రైల్వే రేట్స్ కూడా ఇవ్వకుండా, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా కంపెనీని 7,000 కోట్లు నష్టాలు పాలు చేసింది. ఏదో రంగా నష్టాలు పాలు చేసి కంపెనీ నష్టాలు వచ్చిందని చెప్పి అమ్మడానికి ఈ మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది మిత్రులారా. కానీ ఉక్కు కార్మికులు ఈ ఒక 3 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. ఎట్టి visakha ఉక్కు ఆంధ్రులకు ప్రాణ త్యాగాలు వచ్చిన స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోకపోతే ఈ andhra రాష్ట్ర ప్రజలకే అవమానం అని చెప్పి
1160 రోజుల నుంచి ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ ఉద్యమ నేపథ్యంలో ఈరోజు ఎన్నికల సందర్భంగా ఉక్కు మహాగర్జన నడుస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి రాజకీయ నాయకులు అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని 3.5 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తా ఉంటే మాకు అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. పక్క జిల్లాలో ఉన్నటువంటి మ్యాంగనీస్ మైన్ గర్భం దగ్గర ఉన్నది, దాన్ని రెన్యూల్ నోచుకోలేదు. చీపురుపల్లి దగ్గర ఉన్నటువంటి శాండ్ మైన్ రెన్యూల్ నోచుకోలేదు. ఈ రెండు రెన్యూల్ చేయండి మహాప్రభు అంటూ విజయనగరం జిల్లా కలెక్టరేట్ దగ్గర వందలాది మంది స్టీల్ ఉద్యోగులపై ధర్నా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఏమిటి ఈ దౌర్భాగ్యం? అట్లాగే bjp అమ్ముతాం, నేను అమ్మకపోతే మూసేస్తామని చెప్పేసి నిర్భయంగా ప్రకటిస్తా ఉంటే ఆ bjpని వెంటేసుకుని కొన్ని రాజకీయ పార్టీలు తిరుగుతూ ఉన్నాయి. వీరందరినీ మేము అడుగుతా ఉన్నాం, కమ్యూనిస్ట్ పార్టీలతో జతకట్టి visakha ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగడం కోసం నిలబడతారా, అమ్మేయడం కోసం సహకరిస్తారని చెప్పేసి. visakha ఉక్కు 32 మంది ప్రాణత్యాగాలతో 16,500 మంది భూ నిర్వాసులతో వచ్చిన ఈ కర్మాగారాన్ని కార్మిక వర్గం మీరు పెట్టిన 5,000 కోట్లతో కష్టపడి పనిచేసి 3 లక్షల కోట్ల ఆస్తిగా తీర్చిదిద్దిన ఈ కర్మాగారాన్ని దీన్ని ఆదానికి అంబానికి ఇవ్వాలనుకుంటారని చెప్పి అడుగుతా ఉన్నాం. లేటెస్ట్ గా ఆదాని పోర్టు పేరు చెప్పి పక్కదారిన కార్మికులతో చిన్న సమస్యను అడ్డం పెట్టి 10 రోజుల నుంచి రా మెటీరియల్ లేకుండా 3,70,000 టన్నులు గంగవరం పోర్టులో ఉన్నటువంటి 1000 కోట్ల రూపాయల మెటీరియల్ని తెచ్చుకోవడానికి ఇబ్బంది పెడతా ఉంది గంగవరం పోర్టు యాజమాన్యం. గతంలో మీరు చూశారు, కేవలం 50 కోట్లు ఇవ్వాలని చెప్పేసి రా మెటీరియల్ని తనఖా పెట్టుకోవాలని చెప్పేసి ప్రకటించిన యాదాని మోడీ గారు visakha ఉక్కుని ఇబ్బంది పెట్టడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనికోసం పాలకులు ఎందుకు మాట్లాడడం లేదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు నోరెప్పడం లేదు? నోరెప్పాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రాణ త్యాగాలతో వచ్చే కర్మాగారాన్ని, ప్రజా ఉద్యమాలతో వచ్చే కర్మాగారాన్ని ప్రజా ఉద్యమాలతో కాపాడుకుంటామని చెప్పేసి వారికే రాబోయే కాలంలో ఓట్లు వేస్తామని చెప్పేసి visakha ఉక్కు కోసం సరైన దానిగా నిర్ణయం చేయకుండా దొడ్డిదారిని మీరు వస్తే మీకు ఓట్లు లేదని చెప్పి telugu ప్రజలు తెలియజేస్తూ visakha ఉక్కు కర్మాగారం తాలూకా ప్రైవేటీకరణ పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తాం.
అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు కూడా అందరూ కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తే పెద్దని పాత్ర పోషిస్తే ఆయనతో సహకరిస్తాం మేము అని చెప్పారు తప్ప ఎవరు ఇండివిజువల్ గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల అంకిత భావన కనపరచలే. ఇప్పటికైనా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు మేము చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మీరు 10 జన్మలు ఎత్తినా ఇలాంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాంటి పరిశ్రమను మీరు నిర్మించలేరు. 100 ఎకరాలు కూడా ఎక్కడ భారతదేశంలో ఎక్వైర్ చేయలేరు. అలాంటిది మన పూర్వీకులు పోరాటాలు, బలిదానాలు, త్యాగాల ద్వారా వచ్చినటువంటి ఇలాంటి పరిశ్రమను మీరు మూసేస్తుంటే చోద్యం చూస్తారని చెప్పి ఇది తప్పుడు ఆలోచన. ఎవరో ఆదాని ఎవరో వచ్చి ఇక్కడ ప్రజల ఆస్తి వేల ఎకరాల భూముల్ని పణంగా పెట్టినటువంటి నిర్వాసితులు వలే రామచంద్ర అని చెప్పి ఉద్యోగాల కోసం ఈ రోజుకు ఏడుస్తుంటే వాళ్ళని పక్కన పెట్టేసి మీ ఇష్టానుసారం వాటితోనే మనకు రావాల్సిన రా మెటీరియల్ ఆపించేసి వాడు డబ్బులు కట్టాలని చెప్పి లాస్ట్కి 500 మెగావాట్ల పవర్ ప్లాంట్ తో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి పవర్ ప్లాంట్ తో ఏళ్ల తరబడి మీకు పావులాకి అర్ధ రూపాయలకి మాకు ఎక్సెస్ పవర్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి గ్రిడ్కి ఇచ్చాం మేము. ఇవాళ 100 కోట్లు 90 కోట్ల కోసం పవర్ ఆపేస్తాం, మీ ప్లాంట్ ని ముంచేస్తాం అని చెప్పి మీరు ప్రగల్భాలు పలుకుతున్నారు. మీకు దమ్ముంటే మీరు చేయండి. విషవాయువులతో నిండున్న కంపెనీ కోకోన్ గ్యాస్ కానీ బ్లాస్ట్ ఫర్నేస్ గ్యాస్ కానీ అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో లోపల ప్లాంట్ ఉంది. మినిమం టెంపరేచర్ మెయింటైన్ చేయకపోతే ప్రాణాలు పోతాయి, వేలాది మంది ఇక్కడ బలిపశువులు అవుతారు. దానికి మీరే కారణం అవుతారని చెప్పి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రికి, ప్రతిపక్ష నాయకులకి అందరికీ ఇప్పటికైనా సరే బీజేపీకి వంతపాటం మానేసి మన పూర్వీకుల త్యాగాలు పోరాటాలతో వచ్చిన పరిశ్రమ ప్రజల ఆకాంక్షని కాపాడవలసిందిగా కోరుతున్నా.
ఇక్కడ visakha ఉక్కు కర్మాగారం రావడానికి 65 గ్రామాలు 32 మంది ప్రాణత్యాగం చేసి 67 మంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేసి సాధించుకున్నారు. అమృతరావు గారు లాంటి వ్యక్తులు ఎంతో మంది ప్రాణాలు అర్పించి దీనికోసం పోరాటం చేశారు. ఈ రోజు ఇంతమంది కేవలం ఏంటంటే దీన్ని రాజకీయంగా చూడకుండా ఒక జాతీయ సంపదగా చూసి అన్ని రాజకీయ పార్టీలు కలిసి దీని మీద ఉద్యమం చేయాలి. pawankalyan గారు మొన్న అనకాపల్లి వచ్చినప్పుడు సీఎం రమేష్ గారు, కొణతాల రామకృష్ణ గారు, పంచకర్ల రమేష్ బాబు గారు, సుందర విజయ్ కుమార్ గారు, గరసాల అప్పారావు గారు, ఇటువంటి నాయకుల సమక్షంలో బోలిశెట్టి సత్యనారాయణ గారు, శివశంకర్ గారి నాయకత్వంలో నేను ఒక విషయం అడిగాను వాళ్ళని. సార్, pawankalyan గారు ఈ రోజు అనకాపల్లి సభలో మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అప్పారావు అని అడిగారు. సార్, ఏం మాట్లాడాలి కాదు, మేము 1160 రోజుల నుంచి సుమారు ఈ రోజు 1160 రోజులు, 1160 రోజుల నుంచి మేము ఉద్యమం చేస్తున్నాం సార్. ఏదో ఒకటి చేసి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడాలి, దీనికోసం 8,000 మంది ఇంకా ఉద్యోగాలు రాకుండా ఎదురు చూస్తున్నారు సార్. మేము ఉద్యోగం వచ్చి దాదాపు 14 సంవత్సరాలు సర్వీస్ చేశాం సార్. ఈ 14 సంవత్సరాలు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాము, ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఉన్నాము. ఇటువంటి దుర్భరమైన జీవితంలో గడుపుతున్నాం సార్. మేము ఏదో ప్రకటన చేయాలి అంటే ఆయన ఒకటే చెప్పారు, ఏంటంటే pawankalyan గారు ఈ రోజు మాట్లాడతారు, మీ కార్మికులు కూడా రోడ్డెక్కి ఉద్యమం చేసి ప్రజా ఉద్యమంగా ఎప్పుడు మారిందో ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే 100% మీకు మద్దతు ఇచ్చి తీరుతుంది, దీని మీద చర్చ జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఆ విధంగా ప్రయత్నం అయితే చేస్తున్నాం. మే 13 కల్లా దీన్ని ఉధృతం చేస్తాం. దీన్ని అన్ని రాజకీయ పార్టీలు రేపు జరగబోయే ఎలక్షన్ లో 100% మా గురించి ఆలోచించి మేనిఫెస్టోలో పెట్టాలని మేము సుదీర్ఘంగా ఉక్కు కార్మిక తరపున విన్నవించుకుంటున్నాం.
1166 రోజులుగా మనం పోరాడుతున్నాం. మన ఇక్కడ ఉక్కు కార్మికుల కాన్సెప్ట్ ఏంటంటే ఎట్లయినా సరే ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండాలన్నది ఉక్కు కార్మికులు యూనియన్ తాలూకు నిర్ణయం. అయితే కేంద్ర ప్రభుత్వ నిర్ణయం ఏంటంటే అయితే అమ్మేస్తాం లేకపోతే మూసేస్తాం అనే విధంగా వాళ్ళు ఉన్నారు. అయితే ఈ పోరాటంలో అనేక రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్ అవుతున్నాయి. మనందరూ కూడా చూసాం. అందరూ కూడా వచ్చి ఒకరు వచ్చి అసెంబ్లీ తీర్మానం చేసామని, ఒకరు వచ్చి ఇక్కడ సంఘీభావం తెలియజేసామని, మరి pawankalyan గారు ఒక మీటింగ్ పెట్టి కూడా ఇది సంఘీభావం అయితే తెలియజేయడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో ఇది ఏ రకమైన సహాయ సహకారాలు అందించడం లేదనేది వాస్తవం. ఎందుకంటే ఉదాహరణ ఈ రోజు మహాగర్జన ప్రోగ్రామ్ డిసైడ్ చేయడం జరిగింది. ఇది పోరాట కమిటీ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా వాట్సాప్ల ద్వారా, ఫేస్బుక్ ద్వారా, పాంప్లెట్ ద్వారా, మరి మనం కార్మిక వర్గం ద్వారా అందరికి కూడా మనం చేసినా సరే ఎంత దౌర్భాగ్యం అంటే పట్టుమని 15 రోజులు కూడా ఎలక్షన్ లేకపోతే ఇక్కడ ఏ పార్టీ నాయకుడు కూడా, ఏ పార్టీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వ్యక్తి కానీ, ఎంపీగా కంటెస్ట్ చేసిన వ్యక్తి కానీ ఇక్కడ లేకపోవడం నిజంగా దుర్మార్గం, దౌర్భాగ్యం. మీరు అడుగుతున్నటువంటి నిర్వాసితులకు సంబంధించినంత వరకు కూడా నిర్వాసితుడు ఈ రోజు వరకు కూడా పోరాటంలో నిత్యం నిరంతరం ఉన్నాడు. ఎందుకంటే ఎవరైతే ఉద్యోగం సాధించాడో వాడు ఎట్లా ఉన్నా ఉద్యోగం వస్తాదే అని ఆశ ఉన్నోడు ఇలా వాడు బ్రతుకుతేనే వాడికి ప్రశ్నార్థకంగా తయారైంది. ఎక్కడైనా ప్రభుత్వాల ద్వారా నిర్ణయాలు జరుగుతాయి, ప్రజలకు కానీ కార్మికులకు కానీ. ప్రజలకైతే అసెంబ్లీ ద్వారా లేదా కార్మిక వర్గానికి అయితే పార్లమెంటు ద్వారా మనకి మంచి జరిగే అవకాశం ఉంది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం ఏంటంటే 29 రాష్ట్రాల్లో ఎక్కడ కూడా bjpకి మరి ఎక్కడ బలం ఉందో తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం చాలా బలంగా ఉందని నమ్ముతాం.
visakhapatnamsteelplant 2021 జనవరి 27 తారీఖున అమ్మకానికి పెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం మాకు మా సానుభూతి కోసం ప్రతి పార్టీ వస్తుంది, మేము దీన్ని రక్షిస్తామని చెప్తుంది. ఓట్ల ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ దారి చూసుకుంటారని మాకు తెలుసు. సరే, ఇప్పటికైనా సరే గెలిచే ప్రభుత్వం కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం దీన్ని కాపాడడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.